Hello everyone, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఇది వచ్చేసి ట్యూస్డే రోజు మార్నింగ్ బ్లాగ్ అనమాట. సో మార్నింగ్ ఎలా హరీబరీగా ఉంటుంది, మా పెద్దోని స్కూల్కి పంపేటప్పుడు ఎంత హడావిడి హడావిడి ఉంటుందన్నమాట చూపిస్తాను. కొంచెం అంటే ఎక్కువ షూట్ చేయడం కుదరదు అనమాట. ఎక్కువ షూట్ చేస్తూ ఉన్నాను అనుకోండి, మనకు అక్కడ స్కూల్కి లేట్ అయిపోతుంది, వ్యాన్ వచ్చేస్తుంది, వెళ్ళిపోతుంది అనమాట. సో మార్నింగ్ వచ్చేసి నేను 5:30కి లేస్తాను అనమాట. సో బయట అంతవరకు ఊడ్చి చల్లేసి ముగ్గు పెట్టేసిన తర్వాత పొయ్యి కట్టెల పొయ్యి ఉంటుంది కదా, సో వాటర్ కోసం అది అంటేసిన తర్వాత వాటర్ పెట్టిన తర్వాత కిచెన్లోకి వస్తాను అనమాట. సో రైస్ వాష్ చేసుకుంటాను. ఫస్ట్ రైస్ నానడానికి పెట్టేస్తాను. సో ఈరోజు వచ్చేసి అయితే మా వాడికి క్యారెట్ రైస్ చేద్దామని అనుకుంటున్నాను. అండ్ ఈరోజు ఏంటంటే మా వాడు కొంచెం లేట్గా లేచాడు అనమాట. మార్నింగ్ ఎప్పుడు 6కి, నేను 5:30కి లేస్తే నా తర్వాత ఒక 15-20 మినిట్స్కి నాతో పాటు లెగేస్తారు ఇద్దరు. అంటే నాకు బయట వర్క్ కంప్లీట్ అయిపోయేసరికి ఇద్దరు లేస్తారనమాట. బట్ ఈరోజు ఏంటంటే మా పెద్దోడు 6:45కి లేచాడు, మా చిన్నోడు వచ్చేసి 7కి లేచాడు. పాపం వాడికి నైట్ అంతా కోల్డ్, ఫుల్ హెవీ కోల్డ్ ఉండే. సో దానివల్ల మేబీ కొంచెం నిద్రపోయాడు, నైట్ సరిగ్గా పోలేదు. ఆ నోస్ బ్లాక్స్ అవుతాయి కదా, సో దానివల్ల నిద్ర సరిగ్గా పోలేదు. మార్నింగ్ టైంలో కొంచెం పడుకున్నాడు. డ్రాప్స్ వేస్తానరా అంటే అసలు అస్సలు అవ్వలేదనమాట, ఊరుకోలేదు, వేసుకోలేదనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా వాడి కోసం క్యారెట్ రైస్ చూపించాను కదా, సో అది చేసి బాక్స్ పెట్టి పంపించేసాను అనమాట. సో ఇక్కడ రెడీ అయ్యి కూర్చున్నాము. వ్యాన్ అనేది 7:30 to 7:45 మధ్యలో వస్తుంది. సో ఈరోజు ఏమంటే హ్యాండ్ వాష్ చేద్దామని బట్టలన్నీ డైలీ మిషన్లో వేస్తున్నాను. సో మిషన్లో వేస్తే ఏమంటే కొంచెం నాకు ఎందుకో కంఫర్ట్గా అనిపించట్లేదు. అంటే ఖాళీగానే ఉన్నాను కదా, కొంచెం చేయితో ఉతికేద్దాము అన్నట్టుగా ఈరోజు బట్టలు నానబెట్టి ఆ బకెట్ నిండుగా ఉన్నాయన్నమాట 2 డేస్వి. సో అవి నానబెట్టేసాను. అండ్ మా పెద్దోని స్కూల్కి ఎక్కిచేసాను అనమాట. సో ఎక్కిచేసిన తర్వాత ఇక మధ్యలో ఏం షూట్ చేయడానికి కుదరలేదు, ఎందుకంటే ఇంట్లో మళ్ళీ అదంతా క్లీన్ చేసి ఇల్లు తుడిచేసి దీపం పెట్టేసుకునేసరికి 10 అయిందన్నమాట. సో ఇక్కడ నేను బెండకాయ టమాటా కర్రీ చేద్దామని వెజ్జెస్ కట్ చేసుకున్నాను. అండ్ రైస్ పక్కన కుక్ చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ మా చిన్నోడు ఎక్కడ అని చూస్తున్నారా, మా చిన్నోడు వచ్చేసి పడుకున్నాడు. పడుకుంటేనే వాడికి ఏమంటే నేను బట్టలు వాష్ చేసిన తర్వాత వాడికి స్నానం చేయించి కొంచెం తినిపించేసి పడుకోబెట్టేసాను అనమాట. సో వాడు పడుకున్నాక నేను స్నానం చేసి వచ్చి దీపం పెట్టేసుకొని కుకింగ్ స్టార్ట్ చేస్తాను అనమాట. ఈరోజు వచ్చేసి టమాటో బెండకాయ కర్రీ చేస్తున్నాను. సో స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలు వేసుకున్నాక టమాటో పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత జస్ట్ కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, పసుపు వేసుకోవాలన్నమాట. సో ఒక 1 అవర్ అవుతుంది కదా నాకు ఈ వర్క్ అయ్యేసరికి మా చిన్నోడు లేచేసాడు అనమాట. లేచి నా దగ్గరికి నడుచుకుంటూ వచ్చేసాడు అనమాట.
అండ్ ఇక్కడ ఈ కర్రీ జస్ట్ సింపుల్గా చేసుకోవచ్చు. అంటే నాకు ఒక్కదానికి అనమాట, మా పెద్దోడు ఏం తినడు, మా హస్బెండ్ లేడు, బయటికి వెళ్ళారు. సో అందుకని కొంచెమే కర్రీ, ఒక 7-8 బెండకాయలు అయితే అనుకుంటే ఒక 2 టమాటోస్ అంతే, అంత కర్రీ కంటే ఎక్కువ ఉడవదు. మా పెద్దోడు ఆల్మోస్ట్ కర్డ్ రైసే తింటాడు. ఆ కర్డ్ రైస్లో కొంచెం కర్రీ చేస్తాను అనమాట. ఒక స్కూల్కి వెళ్ళినప్పుడే వాడు కర్రీ రైస్ ప్రాపర్గా తింటాడు. ఇంటి దగ్గర ఉంటే మాత్రం ఆల్మోస్ట్ కర్డ్ రైసే తింటాడనమాట. సో బెండకాయలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో టమాటోస్ వేసుకున్నాను. ఈ టమాటోస్ కూడా ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పట్టుద్ది కదా, సిమ్లో ఫ్రై చేసుకోండి, ఎందుకంటే అవి బెండకాయలు మాడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో బెండకాయలు జిగురు వెళ్ళిపోయిన తర్వాత టమాటోస్ వేసుకోండి. టమాటోస్లో కొంచెం సాల్ట్, కొంచెం కారం అండ్ కొత్తిమీర వేసేసుకోండి. నేను ఇక్కడ కొంచెం కర్రీ చేస్తున్నాను కాబట్టి నేను ఎప్పుడు ఎక్కువ ఎక్కువ కర్రీ చేస్తాను. నాకు ఈ కొంచెం కొంచెం కర్రీ చేయడం వల్ల ఏమంటే కొంచెం ఉప్పు కారాలు కొంచెం అటు ఇటు అవుతున్నాయి. అంటే కారం మాత్రం తక్కువ వేస్తున్నాను, ఉప్పు కొంచెం అంటే మైల్డ్గా, సో అదవుతుందనమాట. సో ఇక్కడ కర్రీ ఉడికిపోయింది అండ్ రైస్ కుక్ అయిపోయింది. సో ఇక్కడ మా వాడు మళ్ళీ నిద్ర వచ్చినట్టు చేశాడనమాట. అంటే సగం నిద్రలో లేసాడు కదా, ఆల్మోస్ట్ ఒక 1.5 అవర్ 2 అవర్స్ పడుకుంటాడు. బట్ 1 అవర్ తర్వాతే లేచాడు. ఇంట్లోకి బెడ్రూమ్లోకి తీసుకొచ్చాడనమాట. బెడ్రూమ్లోకి తీసుకొచ్చి పడుకోబెట్టమని అన్నాడు. పడుకోబెడితేనేమో అస్సలు పడుకోవట్లేదు. ఇక చూడండి, నేను మళ్ళీ బయటకు వచ్చేసేసరికి ఫోన్ బట్టి వీడియో తీద్దామని స్టార్ట్ చేసేసరికి మళ్ళీ ఇక్కడ చూడండి దేవుడి రూమ్లోకి వెళ్ళి ఆ గంట తీసుకొస్తున్నాడు. దేవుడి రూమ్లోకి వెళ్తే నాకు ప్రాబ్లం ఏం లేదు, కానీ అక్కడ అన్నీ తీసుకొస్తాడు. దేవుడి ఫోటోలు తీస్తే పర్లేదు, మళ్ళీ అక్కడ సత్యనారాయణ స్వామి విగ్రహం చిన్నది ఉంటుందన్నమాట దేవుడి రూమ్లో. అది బియ్యం ఒక బౌల్ వేసి ఆ బౌల్లో బియ్యం పోసి అందులో పెట్టుంటుంది అనమాట. సో అది తీసాడు అనుకోండి మొత్తం చిందరవందర అయిపోతుంది. మళ్ళీ నాకేందో నెగిటివ్ వైబ్స్ వచ్చేస్తాయి అనమాట. అట్లా గంట తీసుకుంటే ఏమనిపించదు, ఎందుకంటే ఆడుకుంటారు కదా పిల్లలు, సో ప్రాబ్లం ఏమనిపించదు. కానీ అట్లా దేవుడి విగ్రహాలు కింద పడిపోవడం అలాంటివి తీసేయడము అలా చేస్తే ఏమంటే నాకేందో నెగిటివ్ వైబ్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా కొంచెం ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లా ట్రై చేస్తున్నానని. సో ఈరోజు ఫ్రూట్స్ ఏం లేవు బనానా తినడానికి అలాంటివి. పొమోగ్రనేట్ ఉంది కానీ నాకు అస్సలు ఎక్కువ అన్నమాట అట్లాంటివి. కొంచెం లైట్గా ఒక జస్ట్ ఫస్టే కార్బోహైడ్రేట్ తీసుకోకుండా ఏం చేశాను, జస్ట్ ఒక 2 క్యారెట్ ముక్కలు చిన్నవి నోట్లో వేసుకొని మళ్ళీ 11కి అట్లా ఇట్లా 2 దోశలు వేసుకొని తినేస్తాను అనమాట. సో నేను ఎప్పుడు వేసినా బన్ దోశ టైప్లో వేస్తాను అనమాట. మంచిగా కొంచెం దొడ్డుగా వేస్తాను. దొడ్డుగా వేస్తే ఏంటంటే మా చిన్నోడు నేను తినేటప్పుడు దగ్గరకు వస్తాడు కదా, సో అప్పుడు వాడికి ఇచ్చేస్తాను అనమాట. వాడు సాఫ్ట్గా ఉంటే తినగలుగుతాడు. మనకి ఇట్లా క్రిస్పీగా ఉందనుకోండి గొంతులో చాక్ అయిపోతుంది కదా, సో అందుకని నేను సాఫ్ట్గానే వేసుకుంటాను. మళ్ళీ నేను సాఫ్ట్గా తినడానికి ఇష్టపడతాను. అండ్ ఇక్కడ మా ప్రయాణం ఎక్కడికి అనుకుంటున్నారా, మేము వచ్చేసి అంగన్వాడీ స్కూల్ దగ్గరికి వెళ్తున్నాను అనమాట. సో ఈరోజు సెకండ్ కదా, ఎగ్స్ ఇస్తారనమాట ఫస్ట్ వీక్లో మొత్తము. మా చిన్నోడు 1.5 ఇయర్ కదా, ఒక 3 ఇయర్స్ వరకు ఎగ్స్ను అది బాలామృతం ప్యాకెట్ ఇస్తారు. సో అది తీసుకొని రావడానికి వెళ్ళాను. చెప్పులు వేసాను మా వాడికి నడవమని, కానీ నడవకుండా ఒక 10 అడుగులు వేసాడో లేదో మళ్ళీ ఎత్తుకోమని ఏడ్చాడు అనమాట.
సో వాడిని అలాగే ఎత్తుకొని వెళ్ళి స్కూల్ దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూర్చొని అవి తీసుకొని వచ్చేసాను అనమాట. నాకు మాత్రం మస్తు హెవీగా మొసలాగా వచ్చేసింది అనమాట వాడిని ఎత్తుకొని వచ్చేసరికి. సో వచ్చాక <clears throat> మళ్ళీ వాడిని పడుకోబెట్టేసి నేను కూడా పడుకున్నాను అనమాట. సో లంచ్ ఏం చేయలేదు, ఆల్మోస్ట్ 11కే తిన్నాం కదా ఇద్దరము. మావాడు కూడా మా చిన్న పెద్దోడు వెళ్ళేటప్పుడు వాడికి ఏం బ్రేక్ఫాస్ట్ పెడతానో వీడికి పెట్టేస్తాను, మళ్ళీ నేనేం తింటానో అది కూడా పెట్టేస్తాను అనమాట. సో అందుకని వాడు కూడా ఏం హంగ్రీగా ఫీల్ అవ్వలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మళ్ళీ 3:30కి అలా లేచాము, పడుకొని 1కి అట్లా పడుకున్నాము. 3:30కి లేచి అప్పుడు లంచ్ చేస్తున్నాను అనమాట నేను. అంటే ఆ దోశలు తినేసరికి కొంచెం హెవీగా అనిపించింది, ఆకలి ఏమనిపించలేదు. మళ్ళీ కొంచెం లావుగా వేసుకున్నాను కదా, సో అందువల్ల నేను ఇక లంచ్ అనేది 3:30కి చేశాను. 4:30 వరకు ఇక్కడ టీ పెడుతున్నాను. అండ్ ఇందాక చూపించాను కదా బాక్స్లో వచ్చేసి అవి 10 రూపీస్కి ఒకటి అనమాట. చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా. మనం ఇట్లా పోపు గింజలు, <clears throat> sorry tea powder అట్లాంటివి చిన్న చిన్నవి మసాలా స్పైసెస్, ధనియాల పొడి అట్లాంటివి స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది. అండ్ మార్నింగ్ టీ అవాయిడ్ చేసినా కాంచి కొంచెం కొంచెం హెడ్ఏక్ వస్తుంది. బట్ అలాగే కంటిన్యూ చేయాలని హోప్ చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ అలవాటు అయితే తగ్గించలేము. అంటే నేనేం చేస్తానంటే నాకు మార్నింగ్ టీ ఎట్లా తీసేసాను అంటే నాకు బ్రష్ చేస్తే టీ తాగాలనిపిస్తుంది. అట్లాంటప్పుడు నేను ఏం చేస్తాను, జస్ట్ మౌత్ వాష్ చేసుకుంటాను. మౌత్ వాష్ చేసుకున్నాక ఏం చేస్తాను, వాటర్ తాగుతూనే ఉంటాను. బ్రష్ చేస్తేనే నాకు హంగ్రీ ఫీలింగ్ వస్తుంది, టీ తాగాలన్న ఫీలింగ్ వస్తుంది. బట్ నేను ఇక్కడ బ్రష్ చేయకుండా స్నానం చేసే ముందు ఇక ఇంకో హాఫ్ అన్ అవర్ అయితే స్నానం చేస్తాను, అంతా ఇంట్లో రెడీ అవుతాను అన్నప్పుడు బ్రష్ చేస్తున్నాను అనమాట. సో చెప్పాను కదా మార్నింగ్ ఫుల్ బట్టలు అన్నమాట, దూల తీరిపోయిందనమాట. ఎప్పుడు మిషన్లో వేస్తే తెలియట్లేదు. అంటే అంతకుముందు ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ హ్యాండ్ వాషే చేసేదాన్ని, కానీ మిషన్ కొన్నప్పటి నుంచి సుఖం వస్తుంది అన్నారు కదా, ఏదైనా వస్తువు వస్తే సుఖం వస్తుంది ఆ టైప్లో అన్నమాట. ఒకటేసారి 2-3 డేస్ బట్టలు అయ్యేసరికి ఫుల్ హెవీగా అనిపించింది. కానీ చేతితో ఉతికిన బట్టలు చేతితోనే ఉతికిన బట్టలాగే ఉంటాయి, మంచిగా ఉంటాయి అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మా పెద్దోడు వచ్చేసాడు, నేను టీ తాగేసాను. అండ్ బయట ఆరేసిన బట్టలన్నీ తీసుకొచ్చి ఆ బెడ్ మీద వేసాను అనమాట. సో అవి కాసేపు అయినా మడత పెడదామని చూశాను. అండ్ ఇక్కడ మా పెద్దోడికి చిన్నోడికి పాలు తాగిచ్చేసాను. అండ్ స్నాక్స్ కిందకి మరమరాలు అడిగారు, కొంతమంది మరమరాలు అంటారు, మా సైడ్ అయితే బోల్ పాలాలు అంటామన్నమాట. సో చాలామంది చికెన్లో వేసుకొని తింటారు, ఇంకా మామూలుగా కూడా తింటారు. ఇక్కడ చూడండి మా పెద్దోడు చిన్నోడు మట్టిలో మాణిక్యాలు అయిపోయాలన్నమాట. ఎలా చేస్తున్నారు చూడండి. మా చిన్నోడు అయితే పెద్ద రౌడీలాగా తయారవుతాడు పాపం, వాడిని కొడుతూనే ఉంటాడు, కొడుతూనే ఉంటాడు అనమాట. ఆడుకున్నప్పుడు మెల్లిగా వెళ్ళి అన్నతో ఆడతానంటాడు, వాడి దగ్గర ఉన్న అన్నీ లాగేసుకుంటాడు. వాడు ఆడుకుంటే వాడిని ఏదో ఒకటి చేసేస్తాడు అనమాట. సో కాసేపు ఆడిన తర్వాత ఇక 6 వరకు అట్లా ఫ్రెష్ అప్ అయ్యి చేయించాను, ఇద్దరికి స్నానం చేయించాను. సో స్నానం చేయించే ముందే ఏ ఆట ఆడాలన్నా ఆడుకోమని చెప్తాను, తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళనివ్వను అనమాట.
సో ఇలా ఆడుకున్న తర్వాత ఫ్రెష్ అప్ చేయించాను. బట్టలు మడత పెడదామని నేను రూమ్లోకి వచ్చాను అనమాట. చూసారు కదా, ఆ బట్టలు కూడా ఆ బెడ్లో ఉన్నవైతే ఒక 2-3 డేస్ బట్టలు అనమాట. అట్లాగే అట్లా ఒకటి ఏడ స్టార్ట్ చేస్తే అట్లాగే అలవాటు అయిపోతుంది. ఆ బట్టలు మడత పెట్టడానికి ముహూర్తం రావట్లేదు. సో ఇప్పుడు మడత పెడదామని చూసేసరికి మళ్ళీ వచ్చిన సంకలో దూరిపోయాడు మా చిన్నోడు. నేను వేరే వాళ్ళ దగ్గర ఉంటే మంచిగా ఆడుకుంటాడు. నేను ఒక్కదాన్ని ఉన్నాను అనుకోండి, వేరే వాళ్ళు నేను ఉన్నప్పుడు మంచిగానే ఆడుకుంటాడు. బట్ నేను ఒక్కదాన్ని ఉన్నాను అనుకోండి, సతాయించడం స్టార్ట్ చేస్తాడు అనమాట. అస్సలు సంక దిగడు అనమాట. ఏం చేస్తాం, మళ్ళీ వదిలేసాను. సో చూసారా, 6 అయిపోయినా కూడా ఎంత ఎండగా ఉందో, అంటే లైట్ సన్లైట్ ఉందనమాట. సో మంకీ ఇంట్లోకి వచ్చిందనమాట, దెబ్బకు తలుపులు పెట్టేసాము. సో బయట చూడండి ఎన్ని మంకీలు వచ్చాయో. అస్సలు ఇంట్లోకి వస్తే భయం. మా చిన్నోని గరిచినప్పటి నుంచి అయితే ఇంకా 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 ఫుల్ భయం వేస్తుంది అనమాట వీటిని చూడాలంటే, తీయాలంటే. చూసారా, నా బట్టలు అక్కడే ఉంటున్నాయి. నాకు ఈరోజు ఎట్లాగో ఫినిష్ చెయ్యాలని ఫిక్స్ అయిపోయి ఉన్నాను అనమాట. కంపల్సరీ మడతెడతాను. అండ్ ఇక్కడ ఈరోజు ఏమంటే 6:30 ఇట్లా చెప్పి కోతులు అయిపోయిన తర్వాత, కోతులు వచ్చి వెళ్ళాక ఒక్క 15 మినిట్స్ తర్వాత ఫుల్ గాలి, ఫుల్ వర్షం వచ్చిందనమాట. పవర్ పోయింది. అయ్యో బాబోయ్ అనుకున్నాను. ఫుల్ గాలి వచ్చింది. నాకు వర్షం వచ్చితే భయం కాదు, కానీ గాలి వస్తుంది కదా, గాలి వస్తే విపరీతంగా భయం వేస్తుంది అనమాట. సో ఇక్కడ ఇక పవర్ మళ్ళీ ఉంటుందో పోతుందో అని ఇద్దరు పిల్లలకి తినిపించేసాను. అండ్ మధ్యాహ్నం బోర్లన్నీ కొంచెం మా పెద్దోడు వచ్చినాక వాడు లంచ్ బాక్స్తో కలిపి అన్నీ తోమేసుకున్నాను. అండ్ ఇంతకుముందు తిన్నవి, మేము డిన్నర్ చేసినవి అందులో ఉన్నాయన్నమాట. సో చెప్పాను కదా, మా వాడు ఆల్మోస్ట్ బెండకాయ కర్రీ కొంచెం పెరిగేసుకొని తిన్నాడు. మా చిన్నోడికి కూడా అలాగే పెట్టేసాను. సో ఇద్దరిని పడుకోబెడదామని వచ్చేసాను. అస్సలు పడుకోవట్లేదు. ఎంత పడుకోబెడదామని ట్రై చేసినా పడుకున్న నిద్ర వచ్చినట్టే చేస్తారు బయట కూర్చున్నప్పుడు. బట్ రూమ్లోకి వచ్చేసరికి ఏమీ అస్సలు పడుకోకూడదు. వీళ్ళకి ఇక ఇలా కుదరదని మిగతా అంట్లు ఉన్నాయి కదా సింక్లో అన్నీ, సో అవన్నీ తోమేసుకున్నాను అనమాట. నాకేమంటే నైట్ పడుకునే ముందు సింక్ మొత్తం క్లీన్గా ఉండి, సింక్లో ఎంటీగా ఉండి, గ్యాస్ మొత్తం క్లీన్గా ఉంటే నాకు మార్నింగ్ లేచేసరికి కూడా మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది. అది ఓసిడి అనుకున్నా పర్లేదు, మార్నింగ్ ఫ్రెష్ పాజిటివ్ వైబ్స్ వస్తాయి అంటారు కదా, సో అలా అనమాట. సో నాకు అలా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. అది ఎంత లేట్ అయినా మళ్ళీ అవి 9 లోపు అయితేనే తోమి క్లీన్ చేసుకోవాలనిపిస్తుంది. 8:30 9 లోపు తర్వాత అయితే అస్సలు చేయలేను, ఇక అక్కడే ఉండిపోతాయి. అండ్ పడుకున్నాక ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకున్నాను కదా, బట్టలు ఫోల్డింగ్ కార్యక్రమం. సో అది మొత్తం ఫినిష్ చేసాకే పడుకోవాలని ఇక్కడ నేను అవన్నీ ఫోల్డ్ చేసేస్తున్నాను. Thank God ఏంటంటే పవర్ ఉంది మాకు. అంత రెయిన్, అంత హెవీ గాలి, ఎంత గాలి వచ్చిందంటే అంత గాలి వచ్చిందనమాట. సో అవన్నీ అయినా కూడా పవర్ కట్ అవ్వకుండా ఉందన్నమాట. సో అన్నీ ఫోల్డ్ చేసి ఆ మడత పెట్టేసరికి హాఫ్ అన్ అవర్ పట్టిందండి. 20 మినిట్స్ అయితే ఈజీగా పట్టింది. మళ్ళీ అవన్నీ ఎవరి బట్టలు వాళ్ళకి పెట్టేసరికి అయితే 20 to 25 minutes ఈజీగా పట్టేసింది అనమాట. అండ్ ఇక్కడ నాకు కొత్త శారీ ఉంది, అది ఇట్లా కుచ్చులు ఏం చేశాను. సో అది బీరువాలో పెడదామంటే అది కూడా తీరకుండా అట్లా అంత అయిపోతుంది. పిల్లల్ని పట్టుకుంటే నాకు ఏ పని సరిగ్గా చేయాలనిపించదు. ఎందుకంటే మా చిన్నోడు ఏమన్నా మొదలెట్టి స్టార్ట్ చేసి చేద్దామనే టైంకే వచ్చి సంకలో దూరిపోతాడు. అసలు ఏ పని చేయనీయకుండా. నేను చేయడమే ఇంట్రెస్టింగ్గా ఎప్పుడో ఒకసారి స్టార్ట్ చేస్తాను క్లీనింగ్ ప్రోగ్రామ్ అంతా. సో అలా చేయడానికి వెళ్ళినప్పుడే వచ్చేస్తాడనమాట. సో ఇది ఈరోజు వ్లాగ్. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.